ఈరోజు అయితే మేము బిర్యానీ చేస్తున్నాం. చూస్తుండగా దమ్ బిర్యానీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. మొత్తం మసాలాలు అవన్నీ కలుపుకుంటున్నాం. అంటే మ్యాగ్నెట్ అయితే ఫస్ట్ చేసుకొని పెట్టుకుంటున్నాం అన్నట్టు బయట వేసుకోనికి. తర్వాత ఇప్పుడు నూనె పోసి ఇంతకుముందు మ్యాగ్నెట్ చేసుకునే అయితే అందులో అండీలు అయితే వేసుకుంటున్నాం. చూస్తుండ్రు కదా మొత్తం మంచిగా. అంటే బయటకు వెళ్ళి చేసుకున్నాం అన్నట్టు. ఇంట్లోనే మొత్తం మ్యాగ్నెట్ మసాలాలు అవన్నీ కలిపి పెట్టుకున్నాం. ఇప్పుడు బయటకు వెళ్ళి అయితే చేసుకుంటున్నాం మేము దమ్ బిర్యానీ. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. అంటే మేము ఫస్ట్ అయితే మ్యాగ్నెట్ చేసి అయితే పెట్టుకున్నాం. మిగతా వాళ్ళు అయితే చేసుకుంటారో చేసుకోరో నాకు తెలియదు. మేమైతే మ్యాగ్నెట్ చేసుకొని పెట్టుకొని అయితే బయటకు వెళ్ళి చేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా మొత్తం అయితే అందులో వేసుకుంటున్నాం చికెన్ దమ్ బిర్యానీ. అంటే దీన్ని ఇప్పుడు మనం లైట్గా ఉడికేంతసేపు మంచి ఫస్ట్ అయితే దీన్ని ఉడకబెట్టుకోవాలి. మినిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేదాకా. తర్వాత మళ్ళీ రైస్ని కూడా ఉడకబెట్టి దీంట్లో వేసి మళ్ళీ వీటిని రెండింటిని హాఫ్ అన్ అవర్ దాకా ఉంచాలి. చూస్తుండగా పీసెస్ అయితే ఉడుకుతున్నాయి ఇప్పుడే. గుజగుజ గుజగుజ అంటూ మంచిగా ఉడుకుతున్నాయి. సూపర్ అంటే సూపర్. ఇప్పుడు రైస్ని ఉడకబెడదాం. చూస్తున్నా రైస్ వేసుకున్నాం. తర్వాత కొంచెం ఆయిల్, బగారాకులు, సారీ బిర్యానీ ఆకులు, పుదీనా, బండ పువ్వు, దాల్చిన చెక్క, కొన్ని అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళా పౌడర్ వేస్తుంది, మసాలా పౌడర్, ఇది ధనియాల పౌడర్, నాకు కూడా అంత ఐడియా లేదు. కొత్తిమీర, ఉప్పు, మిరపకాయలు, వీటన్నిటిని అయితే వేసి అయితే మంచిగా దీన్ని ఉడకనియ్యాలి. ఉడకనిచ్చి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేదాకా అట్లా ఉడకనిచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం తీసి మళ్ళీ ఇంతకుముందు మనం చికెన్ బాయిల్ చేసుకున్నాం కదా, దాంట్లో అయితే దీన్ని వేయాలి. ఇప్పుడైతే ఉడుకుతున్నాయి రైస్ అయితే. చూస్తుండగా ఎట్లా ఉడుకుతున్నాయి. ఉడుకుడు అయిపోయింది. ఇప్పుడు తీసి ఇంతకుముందు మనం చికెన్ చేసుకున్నాం కదా, దాంట్లో అయితే వీటిని వేయాలి. చూడండి వేస్తున్నారు ఇప్పుడు మొత్తం పొగలు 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 అయితే వస్తున్నాయి.
చూడండి, మొత్తం లేయర్లు లేయర్లుగా పోసుకోవాలన్నట్టు. కొంచెం లేయర్ లేయర్ పోసుకొని దాని తర్వాత కొంచెం మసాలా యాడ్ చేసుకోవాలి, మసాలా ఫ్లేవర్ అన్నట్టు. మళ్ళీ దాని మీదకి వెళ్ళి మళ్ళీ కొంచెం మళ్ళీ రైస్ వేయాలి. రైస్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం మసాలా వేస్తాడు. ఇప్పుడు చూడండి, మాకు దగ్గరలో ఈరోజు ఒక మామిడి తోట ఉంది. అయితే మామిడి తోటలోకి వెళ్ళి అయితే మేము ఈ దమ్ బిర్యానీ ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాం. అన్నీ ఫస్ట్ ఇంటికనే చేసుకున్నాం. తర్వాత బయటకు వెళ్ళి ఇక ఓన్లీ చేసుకుంటాం. రైస్ మాత్రం, బిర్యానీ మాత్రం అక్కడ వండుకుంటున్నాం. మిగతా మొత్తం ఇంటికన్నా ప్రిపేర్ చేసుకుని అయితే వెళ్ళినాం. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ బిర్యానీ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ అయితే మిప్పకల మీదనైతే ఉంచాలి. ఇప్పుడు నెయ్యి వేస్తుండు దాంట్లో బిర్యానీలో. కొంచెం కలర్ యాడ్ చేస్తుండు రైస్ కలర్గా రానీకైతే. చూస్తుండు కదా, చూడండి ఎలా వచ్చిందో కలర్ అయితే సూపర్ అంటే సూపర్. ఇప్పుడు ఇక మూత పెట్టనీకైతే పక్కపొంటి మైదా పిండి అయితే పెడుతుండు. ఓన్లీ మిప్పకల మీద ఒక ట్వంటీ మినిట్స్ ఉడకబెడితే బిర్యానీ మాత్రం బ్రహ్మాండంగా అవుతుంది. సూపర్ అంటే సూపర్ అవుతుంది. మీరు కనుక ఇట్లా ఎప్పుడైనా ట్రై చేసుకుంటే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తుండ్రు బిర్యానీ, దమ్ బిర్యానీ సూపర్ అంటే సూపర్ అయింది, బ్రహ్మాండంగా అయింది దమ్ బిర్యానీ. దాంట్లోకి అయితే లివర్లో ఫ్రై చేసుకు.